Hi, good morning, welcome to Shanvi smiles. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హెల్తీగా ఉన్నా. మీరు కూడా హెల్తీగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. ఇంట్లో వాళ్ళకి హెల్తీగా టేస్టీగా ఉండే ఒక కొత్త పచ్చడితో మీ ముందుకు వచ్చేసా. మీలో చాలా మందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం కదా. మరి అలాంటి రోటి పచ్చళ్ళను కేవలం రుచి కోసమే కాకుండా ఆరోగ్యంగా కూడా చేసుకుందాం. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా కడాయిలోకి కొద్దిగా ఆయిల్ తీసుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అలానే ఒక స్పూన్ అవిసె గింజలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అవిసె గింజల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల మన హార్ట్ హెల్త్కి చాలా మంచిది. అలానే బ్రెయిన్ ఫంక్షన్కి అవసరమైన హెల్దీ ఫ్యాట్స్ కూడా ఉంటాయి. మరీ ముఖ్యంగా లేడీస్లో ఉండే పీసీఓడి, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ వంటి సమస్యలతో ఉన్న వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. తర్వాత ఇందులో నువ్వులు కూడా వేసుకుంటున్నా. నువ్వుల్లో పాల కంటే ఎక్కువగా కాల్షియం ఉంటుంది. ఇవి మన వంటల్లో ఎక్కువగా వాడడంతో ఎముకలు చాలా బలంగా ఉంటాయి. ముఖ్యంగా ఎదిగే పిల్లలకు చాలా అవసరం. అలాగే ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇందులోని హెల్దీ ఫ్యాట్స్ బాడీలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఇందులో కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై అయ్యాక మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలను ఇంకా బీట్రూట్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సమానంగా తీసుకోవాలి. తాలింపులు ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే కొద్దిగా నూనె వేసుకుని అందులో ముందుగా ఉసిరికాయ ముక్కలు, తర్వాత బీట్రూట్ ముక్కలు, ఇంకా మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ చలికాలంలో ఎక్కువగా ఉసిరికాయలను తీసుకోవడం వల్ల మనకు ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. ఇంకా మన లివర్ని కూడా డీటాక్స్ చేస్తుంది. ఇంకా హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్గా చేసి హెయిర్ ఫాల్ని కూడా తగ్గిస్తుంది. జుట్టు నల్లగా మెరిసేలా ఉంచుతుంది. ఇందులో ఎక్కువగా వైటమిన్ సి ఉండడంతో మన చర్మం మీద ముడతలను కూడా తగ్గించి చర్మం మెరిసేలా చేస్తుంది. మనం ఇందులో వేసుకున్న బీట్రూట్లో క్యాలరీస్ తక్కువగా ఉండి ఫైబర్ ఎక్కువగా ఉండడంతో ఫ్యాట్ తగ్గి వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఉసిరికాయ ముక్కలు ఇంకా బీట్రూట్ ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు మూత పెట్టుకుని ఇలా మగ్గించుకోవాలి. ముందుగా పొడి చేసుకున్న నువ్వులు, అవిసె గింజల్లో ఈ ఉసిరికాయ ముక్కలు, బీట్రూట్ ముక్కలు కూడా వేసుకుని బాగా మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటేనే రోటి పచ్చళ్ళు తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పక్కన పెట్టి ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కరివేపాకు ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పిల్లలు కరివేపాకుని తీసి పక్కన పెట్టేస్తుంటే తాలింపుల్లో ఇలా క్రిస్పీగా కరివేపాకును వేయించడం వల్ల పచ్చడితో పాటు కలిసిపోయి తీసే ఛాన్స్ ఉండదు. ఈ తాలింపుని పచ్చడిలో కలుపుకుంటే పుల్ల పుల్లగా ఉండే బీట్రూట్ ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. బీట్రూట్ అంటే ఇష్టపడని పిల్లలకి ఒక్కసారి ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.